It's not just heterosexual ఇయని కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీకంటూ నలుగురు బాయ్స్‌కి బాయ్స్ ఫ్రెండ్స్ ఉన్నారు.
హ్మ్.
ఆహ్, చాలా డెవలప్ అవుతుంది. సోషల్ స్కిల్స్ డెవలప్ అవుతాయి.
అవును.
నెట్వర్కింగ్ అవుతుంది.
ట్రూ.
అండ్ మీరు లోగా ఉన్నప్పుడు they will uplift you.
Yeah! Yeah!
And చాలా బాయ్స్‌కి బాయ్స్ గ్యాంగ్ చాలా అవసరం.
హ్మ్. హ్మ్.
అంటే అపార్ట్ ఫ్రమ్ మీ రిలేషన్‌షిప్స్ ఉండొచ్చు.
అవును.
కానీ ఇది వదలకూడదు.
హ్మ్.
అండ్ the love enter అయిందని బాయ్ గ్యాంగ్‌ని వదలకూడదు.
హ్మ్. హ్మ్.
సేమ్ అలా గర్ల్స్.
హ్మ్.
ఒక అబ్బాయి రిలేషన్‌షిప్‌లో ఉన్నారని they will slowly start getting away from their girl gang.
హ్మ్.
ఒక నలుగురు ఐదుగురు కోర్ ఫ్రెండ్స్ ఉంటారు కదా!
అవును. అవును.
వాళ్ళని వదలకూడదు అసలు.
హ్మ్. మీరు ఎప్పుడన్నా ఇది అబ్జర్వ్ చేసారా అన్న?
హ్మ్.
Friendship between girls and boys, friendship between men is so much dynamic compared to women అనేది మీరు నమ్ముతారా?
హ్మ్. హ్మ్. అవును. I think yes.
హ్మ్.
<laughs> అంటే యాహ్!
<laughs> ట్రూత్ అన్న. ట్రూత్ అది.
యాహ్!
యాహ్!
గ్యారంటీ. అంటే we can be ourselves completely.
అవును.
ఎందుకంటే అ- అలా అని అమ్మాయిలు తప్పు పట్టడం కాదు.
కాదు కాదు. Yeah! Of course.
They have their own vulnerabilities.
హ్మ్.
They have their ఇప్పుడు ఒక అమ్మాయి ఒక రిలేషన్‌షిప్‌లోకి ఎంటర్ అవుతుందంటే she has her own vision of that particular relationship కదా!
అవును. హ్మ్. That man. ఆ!
That కైండ్ అది మ్యారేజ్‌కి లీడ్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఎక్స్‌పెక్టేషన్స్, దాని తర్వాత ఫైనాన్షియల్ థింగ్స్ ఏంటి అన్నీ.
హ్మ్. యాహ్!
ఇప్పుడు మనం ఫ్రెండ్‌షిప్‌లో ఉన్నప్పుడు అబ్బాయిలు అబ్బాయిలతో ఈ ఈ ఎజెండాస్ ఏమి ఉండవు కదా!
హ్మ్. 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 అవును. ఉండవు.
సో, లేనప్పుడు ఆబ్వియస్‌గా బావుంటుంది.
<laughs> అవును.
యాహ్!
ప్యూర్ బక్చోది.
You yeah!
<chuckles> Yeah!
బక్చోది అవసరం.
చాలా అవసరం.
యాహ్!
ఆ!
యాహ్! యాహ్!
చాలా అవసరం. అంటే ఈ రూత్‌లెస్ యాంబిషియస్ గోల్‌లో ఉన్నోళ్ళకి ఆ బక్చోది చాలా అవసరం.
Yeah!
అంటే anybody to have some fun in life.
<chuckles> Yeah! Yeah!
Yeah!
అవును.
True. So అన్న, ఆహ్, and also ఆహ్, let's talk a little about the insecurities.
Hmm.
Like ఇప్పుడు వుమెన్‌కి, మ్యాన్‌కి చాలా ఇన్‌సెక్యూరిటీస్ ఉంటాయి కదా!
హ్మ్.
ఇప్పుడు చిన్న చిన్న విషయాల్లో వుమెన్ కొన్ని ఇన్‌సెక్యూర్ ఫీల్ అవ్వచ్చు. మెన్ కొన్ని విషయాల్లో ఇన్‌సెక్యూర్ ఫీల్ అవ్వచ్చు.
Hmm.
How to overcome these things? Do you have anything to say?
Insecurities అంటే ఎలాగా? తను వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాడు ఇలాంటివి.
మాట్లాడుతున్నాను మాట్లాడుతున్నాను చిన్న చిన్న విషయాల్లో I I see boys these days అంటే ఎవరు చాలా మంది అవి అయ్యుండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఎవరితోన్నా మాట్లాడితే ఇన్‌సెక్యూర్ ఫీల్ అవ్వడం, చెప్పకుండా ఏదన్నా కొంచెం బయటికెళ్తే ఇన్‌సెక్యూర్ ఫీల్ అవ్వడం, ఇలాంటివి.
హ్మ్. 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 అంటే ఇన్‌సెక్యూరిటీ కొంచెం ఉండటం Is okay.
హ్మ్. Okay.
ఉండాలి కూడా.
ఆ!
లేదంటే అసలు లవ్వే లేనట్టు.
యాహ్! ఆ!
ఇన్ the sense కదా!
ఆ! Good point.
కంప్లీట్‌గా వదిలేయటం అనేది It's not.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు సపోజ్ ఒక And this also depends on how long their relationship is.
హ్మ్.
ఇనీషియల్‌గా చాలా ఎక్కువ ఇన్‌సెక్యూరిటీస్ ఉండుండొచ్చు.
ఉండుండొచ్చు. హ్మ్.
ఉంటాయి కూడా.
హ్మ్.
మేల్ జెలసీ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫీమేల్ జెలసీ ఉంటుంది.
హ్మ్.
Jealousy is a sign of having, అంటే తను నావాడు, తను ఆ అమ్మాయి, తను నాది అని ఫీల్ అయినప్పుడే కదండీ జెలసీ ఉంటుంది.
లవ్. హ్మ్. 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 యాహ్!
సో ఆహ్, the more అంటే అందుకేనండి ఇప్పుడు ఏదైనా రిలేషన్‌షిప్‌లో ఎంటర్ అవుతున్నప్పుడు చాలా మంది చేసే పొరపాటు చాలా తొందరగా రిలేషన్‌షిప్‌లోకి వెళ్ళిపోవటం.
హ్మ్. కమిట్ అయిపోవడం.
ఆహ్, కమిట్ అవ్వకూడదు అసలు.
హ్మ్.
అసలు చాలా టైం తీసుకోవాలి.
హ్మ్.
At least one year or two years.
yeah! Yeah!
అప్పుడే ఆ వల్నరబిలిటీస్ తెలుస్తాయి.
తెలుస్తాయి. అవును.
తెలిస్తే స్టార్టింగ్‌లో ఏం తెలుస్తాయి అసలు?
హ్మ్. హ్మ్. అవును.
ఇయన్నీ అర్థమైనప్పుడు తర్వాత bonding to be accept or అదే అనేది అప్పుడు తీసుకుంటేనే డెసిషను, then ఇలాంటి ఓవర్‌కమ్ చేయొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
చ- చాలా మంది చేసే మిస్టేక్ చాలా ఆహ్, ఏంటది సోల్‌మేట్ అది సోల్‌మేట్ అనేది ఒక రబ్బిష్ కాన్సెప్ట్ అసలు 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 ఉండదది.
అవును. అవును. <chuckles> ఆహ్, నంబర్ వన్ రబ్బిష్ అది. హ్మ్. ఉండదది. హ్మ్.
ఫేమస్ లాయరు యూఎస్‌లో ఆహ్, జేమ్స్
హ్మ్.
నేను పన్నెండు నెలలు కష్టపడితే పన్నెండు లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా థర్టీ పర్సెంట్ గవర్నమెంట్కి ఇస్తున్నా అంటే సంవత్సరంలో నాలుగు నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.